నమస్తే, K24NEWS. యాదమరి మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవం. ఎంపీడీఓ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి భారత రాజ్యాంగాన్ని గుర్తు చేస్తూ రాజ్యాంగ విలువలను కాపాడదామని శపథం చేశారు. ఈ కార్యక్రమంలో యాదమరి ఎంపీడీఓ మరియు కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సార్వభౌమ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర వ్యవస్థగా తీర్చిదిద్దడానికి చిత్తశుద్ధిగా తీర్మానించి ప్రజలందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ఆలోచనలో, భావ ప్రకటనలో, విశ్వాసంలో, ఆరాధనలో స్వేచ్ఛను, అందరికీ హోదాను, అవకాశాలను పెంపొందించే సమానత్వాన్ని, వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యతను మరియు సమగ్రతను నిర్ధారించే సౌభ్రాతృత్వాన్ని కలిగించడానికి మా రాజ్యాంగ సభలో 26 నవంబర్ 1949 నాడు ఈ రాజ్యాంగాన్ని స్వీకరించి చట్టరూపం కల్పించి మాకు మేము సమర్పించుకుంటున్నాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.